హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మన టాపిక్ అందరూ బాలయ్య బాబు అని పిలుచుకునే ప్రముఖ హీరో బాలకృష్ణ గారు. ఆయన ఎక్కిన శిఖరాలు, సాధించిన విజయాలు మనందరికీ తెలిసినవే. ఈరోజు వాటిని ఒకసారి మననం చేసుకుందాం. టాపిక్ జై బాలయ్య. ఇక ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహానటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మచ్చలేని ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి కుమారుడు NBK అని పిలువబడే బాలకృష్ణ. ఒక్క మాటలో నిజాయితీగా చెప్పాలంటే బోలా శంకరుడు. మనసులో ఏదీ దాచుకోడు, మాయా మర్మాలు తెలియవు, ముక్కుసూటిగా మాట్లాడడం అతని నైజం. కొన్ని సందర్భాల్లో అభిమానుల మీద కూడా ఆగ్రహిస్తాడు. అయితే అది కొద్ది క్షణాలే. అందుకే అతని అభిమానులు అతని కోపాన్ని సైతం ఆనందంగా భరిస్తారు. 1974 సంవత్సరంలో వచ్చిన తాతమ్మ కల చిత్రంతో బాలకృష్ణ బాలనటుడిగా ఎంట్రీ ఇచ్చాడు. తరువాత ఎన్నో సెన్సేషన్స్ క్రియేట్ చేశాడు. మన అగ్రనటులు అందరూ నటనలో నిష్ణాతులే. ఒక్కొక్కరు కొన్ని కొన్ని విషయాల్లో ప్రతిభావంతులు. అయితే ఒక విషయంలో మాత్రం బాలయ్య బాబు ఒకే ఒక్కడిగా నిలుస్తాడు. అదేమంటే ఏ పాత్రకైనా సరిపడే పర్సనాలిటీ. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం ఏదైనా సరే ఆ పాత్రకు సరిపోతాడు. ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. శ్రీరామరాజ్యంలో శ్రీరామచంద్రుడిగా, శ్రీకృష్ణార్జున విజయంలో శ్రీకృష్ణుడిగా, అర్జునుడిగా పౌరాణిక పాత్రలకు జీవం పోశాడు. భైరవ ద్వీపం వంటి జానపద చిత్రంతో సూపర్ హిట్ కొట్టాడు. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి చారిత్రాత్మక చిత్రంతో హిట్ కొట్టాడు. ఇది మరే హీరోకు దక్కని ఘనత. ఇది ఆయనకు భగవంతుడిచ్చిన వరమే కాకుండా తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. నందమూరి బాలకృష్ణ తన సంభాషణల డెలివరీ, భావోద్వేగ నటనకు ప్రసిద్ధి చెందాడు. ఆయన చిరంజీవితో కలిసి గత 3 దశాబ్దాలుగా తెలుగు సినిమా పరిశ్రమను ఏలుతున్నాడు. బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టించిన బాలకృష్ణ టాప్ సినిమాలు ఒకసారి చూద్దాం. మంగమ్మగారి మనవడు, Muddula Mamaiah, lorry driver, Aditya 369, Bhairavadweepam, Samarasimha Reddy, Narasimha Naidu, Simha, legend, Akhanda ఇవి కొన్ని మచ్చు తునకలు మాత్రమే. మంగమ్మగారి మనవడు బాలకృష్ణ తొలి బ్లాక్ బస్టర్. ఎటువంటి యాక్షన్ సన్నివేశాలు లేకుండా పూర్తి గ్రామీణ నేపథ్యంలో తీసిన ఈ సినిమా రికార్డ్స్ తిరగరాసింది. బాలకృష్ణను తిరుగులేని హీరోగా నిలబెట్టింది. ఇందులోని దంచవే మేనత్త కూతుర పాట పెద్ద హిట్.
ఆదిత్య 369 టైం మెషిన్ కాన్సెప్ట్తో వచ్చిన సినిమా. ఇందులో శ్రీకృష్ణదేవరాయలుగా బాలకృష్ణ నటనకు మంచి మార్కులు పడ్డాయి. తండ్రికి తగ్గ తనయుడు అన్న ఖ్యాతి గడించాడు. జానవులే నెర జానవులే అన్న పాట ఆంధ్రనాట దుమ్ము లేపింది. ఇక భైరవ ద్వీపం హాలీవుడ్ చిత్రాల రేంజ్లో ప్రేక్షకులను థ్రిల్ చేసింది. నరుడా ఓ నరుడా ఏమి కోరిక పాట సెన్సేషనల్ హిట్. ఈ చిత్రంలో కొంతసేపు బాలకృష్ణ నటించిన గూనివాడి డీగ్లామర్ పాత్ర అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. స్టార్ హీరో అటువంటి రోల్ చేయడానికి గట్స్ ఉండాలి. లారీ డ్రైవర్ చిత్రం బాలకృష్ణకు తిరుగులేని మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. ఇందులోని బాలయ్య బాలయ్య గుండెల్లో గోలయ్య పాటతో బాలకృష్ణ, విజయశాంతి చాలా కాలం ప్రేక్షకుల గుండెల్లో గోలగోల చేశారు. ఫ్యాక్షన్ నేపథ్యంలో వచ్చిన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సృష్టించిన అలజడి అంతా ఇంతా కాదు. చాలా రికార్డులు గల్లంతయ్యాయి. ఇక బాలయ్య డైలాగ్ డెలివరీ అదరహో అదరహ, ప్రేక్షకులు కుర్చీల్లో ఊగిపోవలసిందే. సమరసింహారెడ్డి చిత్రంలో తొడగొట్టి ఒరేయ్ వీరరాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీ అమ్మ నిజంగా రాయలసీమ గడ్డ మీద కని ఉంటే, నీ అబ్బా మొలతాడు కట్టి ఉంటే, నీకు మూతి మీద ఉన్నది మొలిచిన మీసమే అయితే నన్ను చంపరా అన్న దృశ్యంలో బాలయ్య చూపిన రౌద్రరసం నభూతో నభవిష్యత్. ఎవరైనా బాలయ్య నటనకు జై కొట్టవలసిందే. అలాగే నరసింహనాయుడులోని కంటి చూపుతో చంపుతా డైలాగ్ సూపర్ హిట్. అది బాలయ్యకు మాత్రమే నప్పే డైలాగ్. సింహ చిత్రంలో చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు అనే డైలాగ్ అదిరిపోతుంది. అలాగే గౌతమిపుత్ర శాతకర్ణిలో సమయం లేదు మిత్రమా, రణమా శరణమా ఎంతో పాపులర్ డైలాగ్. బాలకృష్ణ డైలాగ్స్ చెప్తుంటే పదాలకే పౌరుషం పొడుచుకు వస్తుంది. ఇటువంటి డైలాగ్స్ బాలయ్య డిక్షనరీలో బోలెడన్ని. బాలయ్య డైలాగ్స్ మాత్రమే కాదు, డ్యాన్స్లు, ఫైట్స్ కూడా ఇరగదీస్తాడు. పైసా వసూలు వంటి కొన్ని చిత్రాల్లో పాటలు కూడా స్వయంగా పాడాడు. ఈ వయసులో కూడా జోరేం తగ్గలేదు. తన తరం హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నాడు. వరుస హిట్స్తో దూసుకుపోతున్నాడు. నిజానికి బాలకృష్ణ డైరెక్టర్స్ హీరో. వాళ్లకు గౌరవం ఇస్తాడు. వాళ్ళు చెప్పినట్లు చేసుకుపోతాడు. కథలో జోక్యం చేసుకోడు. ఇది వాళ్ళ తండ్రి గారి నుంచి నేర్చుకున్న గొప్ప లక్షణం. నువ్వు సలహాలు ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వే డైరెక్ట్ చేసుకో అన్నది రామారావు గారి తత్వం.
ఈ సందర్భంలో మరో మాట, బాలకృష్ణ నందమూరి తారక రామారావు గారి బయోపిక్ కథానాయకుడు మహానాయకుడు చిత్రాల్లో స్వంత తండ్రి పాత్ర పోషించి రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇంతటి గొప్ప భాగ్యం ఏ నటుడికి దక్కి ఉండదు. బాలకృష్ణ జయాలకు పొంగిపోడు, అపజయాలకు కృంగిపోడు. నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుపోతాడు. బాలయ్య వంటి ముక్కుసూటి మనిషి 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం గొప్ప విశేషం. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం అతనిలోని విలక్షణత. బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి, కూతుళ్ళు బ్రాహ్మణి, తేజస్విని. బ్రాహ్మణి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి కోడలు మరియు లోకేష్ భార్య. కొడుకు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశానికి రంగం సిద్ధమైంది. బాలకృష్ణ అభిమానులు తమ హీరో కుమారుడు మోక్షజ్ఞ ఆగమనానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. బాలకృష్ణ తన కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు. షూటింగులు, రాజకీయాలతో ఎంత బిజీగా ఉన్నా కుటుంబంతో సమయం గడపడానికి ప్రయత్నిస్తాడు. బాలకృష్ణకు వేదాంతం, ఆధ్యాత్మిక చింతనపై ఆసక్తి ఎక్కువ. ఆయన తరచూ ధార్మిక గ్రంథాలు చదువుతారు. పురాణాలపై మంచి పట్టు ఉంది. బాలకృష్ణకు కార్లంటే చాలా ఇష్టం. ఆయన దగ్గర వింటేజ్ కార్ల కలెక్షన్ ఉంది. షూటింగ్ లేని సమయంలో వాటితో డ్రైవ్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు. Balakrishna Basavatarakam Indo American Cancer Hospital and Research Institute చైర్మన్గా నిరుపేదలైన క్యాన్సర్ రోగులకు సహాయం చేస్తున్నారు. ఇది చాలామందికి తెలియని విషయం. దీనికి ఆయన ఎంతో సమయాన్ని కేటాయిస్తారు. బాలకృష్ణ నిర్మాతల హీరో. వాళ్ళ లాభం, క్షేమం కోరుకుంటాడు. అందుకే అత్యధిక పారితోషికం డిమాండ్ చేయడు. అలాగే పాన్ ఇండియా సినిమాలకు, రికార్డ్ కలెక్షన్లకు అతను వెంపర్లాడడు. ఎందుకంటే రికార్డ్స్ అతని వెంటే పడతాయి. 65 సంవత్సరాల వయసులో కూడా బాలకృష్ణ వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అన్స్టాపబుల్ విత్ NBK వంటి టాక్ షోలతో అందరినీ అలరిస్తున్నాడు. మరో విశేషం ఏమంటే, ఏ హీరో సినిమాకు వెళ్ళినా మధ్యలో జై బాలయ్య అనే నినాదాలు వినిపిస్తాయి. అది ఆయన పాపులారిటీకి నిదర్శనం. గత సంవత్సరం బాలకృష్ణ గారు సినిమా రంగంలో ప్రవేశించి 50 వసంతాలు నిండిన సందర్భంగా ఘనంగా వేడుకలు జరిపారు. 2025లో భారత ప్రభుత్వం ఆయన్ను భారతదేశంలో మూడవ అత్యున్నత పౌర పురస్కారం పద్మభూషణ్తో సత్కరించింది. బాలకృష్ణ 3 రాష్ట్ర నంది అవార్డులు కూడా అందుకున్నారు. ఆయన నటించిన సినిమాలు భవిష్యత్తులో అఖండ విజయం సాధించాలని, ఆయన అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లో రాణించి ప్రేక్షకులకు వినోదం, ప్రజలకు సేవలు అందించాలని కోరుకుందాం. జై బాలయ్య. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ జై బాలయ్య. ఈ టాపిక్ మీకు నచ్చితే కథల కడలి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి మరో హీరో స్టోరీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.